ఎన్టీఆర్ జిల్లా విజయవాడ లో పెంచిన కరెంటు ఛార్జీలపై వైసీపీ నిరసన. కరెంటు ఛార్జీలు పెంచబోమని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం మాట తప్పి కరెంటు ఛార్జీలు పెంచిందని మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం విజయవాడ ఊర్మిళ నగర్ నుంచి నిరసనగా కార్యక్రమంలో భాగంగా పాదయాత్ర చేస్తూ జోజీ నగర్ కరెంటు ఆఫీసులో పెంచినటువంటి కరెంటు ఛార్జీలు తగ్గించాలని వినతి పత్రం ఇచ్చారు. సూపర్ సిక్స్ పథకాల పేరుతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం హామీలను గాలికి వదిలేసిందని వెల్లంపల్లి విమర్శించారు. ఆరు నెలల పరిపాలనలోనే కూటమి ప్రభుత్వంపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వేషాలు వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. ఇక పెంచిన కరెంటు ఛార్జీలను తక్షణమే తగ్గించాలని, ఎన్నికలలో హామీ ఇచ్చిన విధంగా గత ప్రభుత్వం హయాంలోని ఉన్న కరెంటు ఛార్జీలను కూడా కొంతమేర తగ్గించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ రాయన భాగ్యలక్ష్మి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
పేదవాడి నడ్డి విరుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం, పేదవాడి నడ్డి విరుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం, కరెంటు ఛార్జీలు పెంచి పేదవాడి నడ్డి విరుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం, డౌన్ డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం, తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, పేదవాడికి పెనుభారంగా మారిన కరెంటు ఛార్జీలు వెంటనే.
అడ్డు తిరగవాడు.
Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu, మాట తప్పిన Chandrababu, down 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 Chandrababu, down down Chandrababu, మాట తప్పిన చంద్రబాబు, మాట తప్పిన చంద్రబాబు, డౌన్ డౌన్ చంద్రబాబు. జగన్మోహన్ గారి నాయకత్వం.
ముందు చంద్రబాబు నాయుడు ఏదైతే కరెంటు ఛార్జీలు మేము పెంచబోము, మా ప్రభుత్వం వచ్చాక తగ్గిస్తాడని చెప్పని ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలకే ప్రజల్ని జేబులు కొల్ల చేసే విధంగా దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు విద్యుత్ విద్యుత్ మీద ప్రజలకు భారం మోపే విధంగా చేస్తున్న కార్యక్రమాన్ని నిరసనగా ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ప్రజలతో మమేకమవుతూ ఈ రోజు వాటిని తగ్గించాలని చెప్పని డిమాండ్ చేయడం తగ్గింది డిమాండ్ చేయడం జరిగింది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పునరాలోచించి ప్రజల మీద భారం మోపకుండా కరెంటు ఛార్జీలు పెంచొద్దు అని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.
వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి శ్రేణులంతా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కరెంటు ఛార్జీలు తగ్గించాలని ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని అది ఏర్పాటు చేయడం జరిగింది. మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే కార్పొరేటర్లు, పార్టీ పెద్దలు, మాజీ చైర్మన్లు, పార్టీ నాయకులు అందరూ ఈ రోజు నిరసన వ్యక్తం చేయటానికి ఈ రోజు మన విద్యుత్ ఏదైతే ఉందో మనకి సబ్ స్టేషన్ రావడం జరిగింది. ఇక్కడ మేము మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఆయనంతలా ఆయనే జగ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఎలక్షన్ల ముందు నేను కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పి ఆయనే తెలియచేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి తెలియచేయడం జరిగింది. కానీ ఆరు నెలలు తిరక్క ముందే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో అందజేసేవారో ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయకపోగా, సూపర్ సిక్స్ అని నమ్మబలికి సూపర్ సిక్స్ ని కూడా అమలు చేయకపోగా, రైతు భరోసా ఎగ్గొట్టి, అమ్మఒడి ఎగ్గొట్టి, ఓ ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టి, ఆరోగ్యశ్రీ ఎగ్గొట్టి ఈ రోజు అన్ని విధాలుగా ప్రజల్ని మోసం చేసిందే కాక నేను పెంచను అని ఆయన నోటంబట ఆయనే చెప్పి ఈ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఈ రోజు ప్రజలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో ఏ ఒక్క పార్టీ కూడా ఇంతవరకు ఆరు నెలల కాలంలో ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న పార్టీ ఏనాడూ లేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఆరు నెలల్లోనే ఇంత వ్యతిరేకతను మూటగట్టుకుంది, ఇంత ప్రజా ఆగ్రహాన్ని మూటగట్టుకుంది. కాబట్టి మేము తెలియజేసేది ఏంటంటే ఈ విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించకపోతే వాళ్ళకి తగిన బుద్ధి తెలియచేస్తాము, ఈ నిరసన ఇలాగే కంటిన్యూ చేస్తాము అని తెలియజేస్తున్నాను.
పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాస ఆదేశాలతో ఈరోజు మా నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గాని, మా కొలీగ్ కార్పొరేటర్స్, పార్టీ నాయకులు, చైర్మన్లు పెద్ద ఎత్తున ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మరి వచ్చి ఆరు నెలల కాలంలోనే విద్యుత్ ఛార్జీలు పెంచడం జరుగుతుంది. మరి ప్రజల మీద పెను భారం మోపబడుతుంది. మరి బడుగు బలహీన వర్గాలు ఎంతో ఆశతో ఇలా నమ్మి సూపర్ సిక్స్ పథకాలని చెప్తే నమ్మి మోసపోయి అని బా బాధపడతా ఉన్నారు. విద్యుత్ ఛార్జీలు అనూహ్యంగా పెంచడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు ఏదైతే సూపర్ సిక్స్ వాగ్దానాలు చేశారో అందులో ఒకటి కూడా ఇంప్లిమెంట్ చేయకపోగా ప్రజల మీద ఆ విపరీతమైన భారం మోపుతూ ఉన్నారు. నిత్యావసర ధరలు పెరిగిపోతా ఉన్నాయి. ఈరోజు మన వరదల్లో కూడా ఇక్కడ ముప్పై డివిజన్లు, విజయవాడ నగరంలో ముప్పై డివిజన్లు కూడా బాగా నష్టపోవడం జరిగింది. ఆ నష్టపోయిన వారికి నష్టపరిహారం ఇంతవరకు ఇవ్వలేదు. మరి విద్యుత్ ఛార్జీలు ఇలా పెంచుకుంటూ పోతుంటే వీళ్ళు ఈ ఆరు నెలల్లో రెండోసారి పెంచడం జరిగింది. ఇలా పెంచుకుంటూ పోతే మళ్ళీ ప్రజలే తగిన బుద్ధి చెప్తారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.